జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీ రామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు మనకి జ్ఞేయతత్వాన్ని తెలియచేస్తూ భగవంతుడు ఎలా జ్ఞేయ బ్రహ్మము అఖండమయ్యి కూడా ఉపాధి భేదముల చేత మనకి భూతములందు ఖండఖండములుగా తోస్తూ ఉంటుంది. సృష్టి స్థితి సంహారములకు అదే కారణమని తెలియజేశారు. కావున ఆ విధముగా ఈ జగత్తు యావత్తు కూడా ఈ బ్రహ్మాండమంతా కూడా ఆధారంగా ఉండేటువంటి ఆ పరమాత్మ ఎందే ఉద్భవిస్తూ లయిస్తూ దాని మీదే ఆడుతూ ఉన్నంత వరకు అది సత్యమని భ్రమింపచేస్తూ ఆ బ్రహ్మాండములో ఉండే ఉపాధుల యొక్క భేదం వల్ల ఖండనమైనట్టుగా కూడా భ్రమింపచేస్తూ ఉంటుంది. కానీ ఎవరైతే యథార్థమైన జ్ఞాన దృష్టి కలిగి వీక్షించగలుగుతారో వారికి పరబ్రహ్మము ఎలా ఏకమై ఉన్నదో మనకి అనుభవంగా అర్థమవుతుంది. అలా పరబ్రహ్మము ఏకము అని మనకు అర్థం అవ్వాలి అంటే మరి ముందు నువ్వు అది అయిపోతేనే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా మనము దాని యొక్క రుచి దాన్ని అనుభవిస్తేనే అది అర్థమవుతుంది తప్ప అనుభవించకుండా అది అర్థం ఎలా అయితే కాదో అదే విధంగా మనం కూడా దాంతో ఏకత్వానుభూతిని పొంది ఆ చైతన్య మాత్రంగా మనం ఉండగానే, జీవించి ఉండగానే, దేహంతో ఉండగానే ఆ చైతన్యముతో ఏకత్వం ఎల్లప్పుడూ కూడా మనం ఎలా అయితే దాన్ని అనుభవిస్తామో అనుభవించాలి. అలా అనుభవించాలంటే దేహాన్ని పరంగా చూడగలిగినప్పుడే, దేహము నేను కాదనే భావాన్ని ఎప్పుడైతే మనం దాన్ని సుస్థిరం చేసేసుకుంటామో, దాన్ని ఎలాగైతే తెచ్చుకున్నామో అలాగే వదిలేయాలి. ఎందుకంటే ఆదిలో మనందరము కూడా పరమాత్మ యొక్క స్థితిలోనే ఉన్నటువంటి వాళ్ళము. కానీ క్రమక్రమంగా ఈ యొక్క అవిద్య అనేది మనకి అభ్యాసమైపోయింది. కనుక ఇప్పుడు ఎలా వచ్చేసింది మళ్ళీ ఆ అభ్యాసమైపోయినటువంటి అవిద్యయే సత్యం అనేటువంటి భ్రమలోకి వచ్చేసాం. దాన్ని కాదన్నా ఒప్పుకోం ఇప్పుడు. ఎందుకంటే చెప్పగా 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 అదే నాటుకుపోతుంది, వినగ వినగ వినగా అదే సత్యమని తోస్తుంది. ఆ విధంగానే ఇక్కడ ఏమవుతుందంటే అనాది కాలము నుండి ఎన్నెన్నో జన్మల నుంచి నమ్ముతూ నమ్ముతూ వచ్చినటువంటి అజ్ఞానాన్ని ఇప్పుడు జ్ఞానం అనుకుంటున్నాం. ఈ యొక్క నాశవంతమైనటువంటి దీన్నే శాశ్వతమైనదానిగా భ్రమిస్తున్నాం. ఈ అసత్యాన్ని సత్యం అనేటువంటి భ్రాంతిలో ఉన్నాం. ఇప్పుడు వచ్చి ఎవరో వచ్చి ఈ అసత్యాన్ని అసత్యమన్నా మనకి నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అది దృఢపడిపోయింది, చాలా గట్టి పడిపోయింది. కనుక దీన్ని మళ్ళీ మనం ఏం చేయాలి? తప్పకుండా అలా గట్టిపడిపోయిన దాన్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క ఘనీభవ స్థితిలో ఉండేటువంటి మన అజ్ఞానాన్ని కరిగించుకుని క్రమక్రమంగా ద్రవీభవించి క్రమక్రమంగా దాన్ని రహితం చేసుకోగలిగి ఉండాలి.
దానికి జ్ఞానము కావాలి. చూడండి, మన దగ్గర ఒక పెద్ద ఐసుగడ్డ ఉంది. ఈ ఐసుగడ్డ ఎలా తయారైందండి అంటే నీరు గడ్డకట్టి ఐసు అయ్యిందని చెప్తున్నాం. సరే, ఇంతకీ ఆ నీరుకి మరి ఇంకా ముందు ఏముందండి అంటే అదంతా వాయు రూపంగానే ఉంది, తేమ రూపంగా ఉంది. ఆ వాయువులోంచి తేమ నీరుగా మారింది. ఆ వాయు రూపంగా ఇంకా ముందుకెళితే ఆకాశతత్వం, ఆకాశతత్వంలోంచి ఇంకా ముందుకెళితే శూన్యత్వంలోనే ఉంది. కానీ ఆ శూన్యత్వం నుంచి క్రమక్రమంగా వచ్చినటువంటి స్థితిలో అది క్రమంగా ఏమైంది, ఘనీభవ స్థితికి చేరుకుంది. ఆ ఘనీభవ స్థితిలో అది ఐసుగడ్డగా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దాన్ని అలా ఉండేటువంటి ఐసుగడ్డని సూర్యతాపం తగిలేటట్టుగా ఎక్కడైనా మనం ఒక చోట దాన్ని ఉంచామనుకోండి, కొంతసేపటికి ఆ ఐసుగడ్డ ఏమవుతుందండి, ఆ సూర్యరశ్మి యొక్క ఆ కాంతికి, ఆ యొక్క వేడికి అది నెమ్మదిగా కరగటం మొదలు పెడుతుంది. దానికి ఉండేటువంటి ఆకృతి తగ్గిపోతూ ఉంటుంది, దాని ఆకారం చిన్నదైపోతూ ఉంటుంది. క్రమంగా అక్కడ ద్రవ పదార్థం లాంటి నీరు బయటికి వెళుతూ ఉంటుంది, కనిపిస్తుంది. ఆ ద్రవం కూడా అలాగ పారుతూ పారుతూ కాసేపటికి బాగా ఎండ వచ్చిందండి, ఇంకా బాగా. అప్పుడు ఈ యొక్క నీరు కూడా ఆరిపోయి ఆవిరైపోయింది. నీరు కూడా కనపడలేదండి, ఆవిరైపోయింది. సరే, అక్కడ ఏమీ కనపడలేదు. మరి ఇంతకు ముందు పెట్టినటువంటి ఆ ఐసుగడ్డ ఇప్పుడు ఏదండి? అక్కడ ఏమీ లేదు. అక్కడ ఇప్పుడు ఇంతకు ముందు ఒక ఐసుగడ్డలా కనిపించింది, ఇప్పుడు కనిపించట్లేదు. అటువంటిది మన అహంకారం కూడా చెప్పాలంటే ఈ అహం అనే నేననే అహం మనకు అలాగే వచ్చింది. మూలములో మనందరం కూడా ఏమీ లేని తత్వంలోంచి, ఆ పరబ్రహ్మంలోంచి ఏమీ లేదు అంటే అక్కడ ఏమీ లేదని కాదు, ఉంది, అది పరమానందమే, అందులోంచి వచ్చిన వాళ్ళమే. అలాగ శూన్యత్వంలోంచే వచ్చాము. కానీ రాను రాను క్రమేపీ క్రమేపీ ఆ నీరు ఐసుముక్కగా ఎలా గట్టిపడిపోయిందో అలా మన అజ్ఞానం కూడా గట్టిపడిపోయి, మన అహం గట్టిపడిపోయి ఇప్పుడు కాదన్నా ఒప్పుకోలేని పరిస్థితికి వచ్చేసాం. దేహము నువ్వు కాదు అని చెబితే ఎంతమందికి అర్థమవుతుందో కూడా తెలియని అవస్థ అండి ఈరోజు. శరీరము నువ్వు కాదని మనకి ఎంతమంది ఎన్ని రకాలుగా ఎంతమంది మహనీయులు ఎన్ని ఉపమానాలు పెట్టి బోధించినా అదేమిటో మనకు అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉందండి. చాలామంది ఈ విధానంలో ఉన్నారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందరికీ తెలుసండి ఈ జ్ఞానము అంటే చాలా స్వల్పమనే చెప్పొచ్చు. ఇంత మహత్తర జ్ఞానం మనకి చేరువలో అందుబాటులో ఉన్నా కూడా అందు ఏమున్నదో మనం ఈ రోజున గ్రహించుకోలేకపోతున్నాం. ఇంత స్పష్టంగా మనకి పరమాత్మ అందచేసినా దాన్ని మనం అందుకోలేకపోతున్నాం. పైపెచ్చి ఏం చేస్తున్నామంటే దీన్ని ఇతరత్ర అనేక దేశాల వాళ్ళు వారి భాషల్లోకి ఏదో తర్జుమా చేసి దీనిలో ఉన్న జ్ఞానాన్ని ఒక పద్ధతిలో మార్చి వాళ్ళు మనకి ఏమైనా చెబుతాకి అంటే క్లాసుల్లాగా పెడితే మనం అవి నేర్చుకోవడానికి ఫీజులు కట్టి వెళ్ళిపోతున్నాం ఈరోజు. ఇంతకీ వారు అందించేది కూడా ఇదే. కాకపోతే దీంట్లో ఉండేటువంటి భావాన్నే వాళ్ళు పదాల్లో పెట్టి కొన్ని కొత్త పదాలు పెట్టి వాటి యొక్క అర్థాన్ని కొంచెం మార్చివేసి ఇప్పటి వారికి, ఇప్పటి భౌతికంలో ఉండే వారికి వర్తింపచేసేటట్టుగా వాటిని మార్పు చేసి దానికి ఏదో ఒక పేరు పెట్టి అవి పలానా క్లాసులు లేకపోతే వ్యక్తిత్వ వికాస శిక్షణనో లేకపోతే ఇంకొకటనో ఇంకొకటనో వాటికి పేర్లు పెట్టి అందిస్తే వాటిని మాత్రం ఎంతో నవీనంగా ఉన్నాయని చెప్పి ఈ రోజున మనందరం కూడా పరుగులు పెట్టి ఎంతో డబ్బు కట్టి మరీ నేర్చుకుని ఒక కొన్ని రోజులు మాత్రం వాటిని ఏదో నేర్చుకుని ఏదో నిలుపుకుంటే ఇన్ని కొన్ని భావాలు మనం నిలుపుకోగలిగితే నిలుపుకుని మిగతా మళ్ళీ మర్చిపోతూ ఉన్నాం. ఇంతకీ వారు చెప్పేటువంటి వాటిల్లో ఆ తరగతుల్లో ఉండేటువంటి ఆ జ్ఞానం అంతా ఎందులో నుంచి వచ్చిందండి, ఎక్కడి నుంచి వచ్చిందండి? వారు ఈరోజు ఏమైనా సృష్టించారండి, కొత్తగా తెచ్చారండి అంటే కాదండి. అది మనకు అనాదిగా ఉన్న జ్ఞానమే. ఎప్పుడెప్పటి నుంచో మహనీయులు ఎప్పుడు సనాతనంగా మనకు అందిస్తూనే వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అది ఉన్నది ఉన్నట్టుగా సుస్పష్టంగా మనకి ఇస్తూనే వచ్చారు. నిన్ను నీవు నిలబెట్టుకోవడము ఎంతటి తేలికో, ఎంతటి సహజావస్థో అది ఎప్పటికప్పుడు ఎరుకపరుస్తూనే వచ్చారు. దాన్ని ఎలా ఎలా మనం తెలుసుకోవాలో తెలియజేస్తూనే వచ్చారు. కానీ మరి మన దౌర్భాగ్యమో లేకపోతే మన యొక్క అశ్రద్ధ వల్ల ఏమై ఉన్నా మనము దాని రోజున మరుగును పడేసుకుని దాన్ని తెలుసుకోలేక అది ఇంకా ఎవరో చెబితే తెలుస్తుంది, ఎక్కడో ఒక నవీన భాషలో తెలుసుకుంటేనే అది మనకి జ్ఞానం అని అదే సంస్కారం అనుకుని పరుగులు పెడుతున్నామండి. వాళ్ళ నవీన మానవుడు సంస్కారం సంస్కారం అనుకుని పేర్లు పెట్టి కొత్త పేర్లు పెట్టి చెబితే వాటిని ఎంతో ఇష్టపడి నేర్చుకుంటున్నాడు. ఇంతకీ ఎక్కడుందండి సంస్కారం? నీ ఆదిలోనే ఉంది, పురాతనంగానే ఉంది. ఎప్పుడూ కూడా మన ఋషులు మనకి ఎప్పుడూ కూడా సంస్కారాన్ని అందిస్తూనే వచ్చారు. నీ యొక్క సంస్కారం ఎలా ఉండాలో నీకు బోధిస్తూనే వచ్చారు. కానీ నువ్వే మర్చిపోయావు, దాన్ని మర్చిపోతున్నాం. మర్చిపోయి ఈ విధంగా పరుగులు పెడుతున్నాం మనం. కావున మరి వ్యక్తిత్వ వికాస శిక్షణ ఒకటి అర్థం చేసుకోండి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకో, దానికి మనం ఎంతో చెల్లిస్తున్నాం. కానీ అసలు ఎలా నిలబెట్టుకుంటావండి? ఎవ్వరము కూడా ఎవరిని వాడు తెలుసుకున్నవాడే తనను తాను నిలబెట్టుకోగలుగుతాడు. తన స్వస్థానం ఏమిటో, తన అసలు వాస్తవ స్థితి ఏమిటో, తను ఎంత గొప్పవాడో తెలుసుకున్నవాడే తన స్థాయిని తాను నిలబెట్టుకుంటాడు. మరి మనం ఎటువంటి వాడో మనకి తెలియకే కదా ఇన్ని అవస్థలు పడుతున్నాం. మనకు సహజమైనటువంటి ఆనంద స్థితిని మనం మర్చిపోవడం వల్లే కదా ఇన్ని దుఃఖాల్లో పడిపోతున్నాం, ఇంతటి సంకట స్థితుల్లో పడిపోతున్నాం. ఇదంతా అశాశ్వతము, వచ్చినా ఉండదు అనేటువంటి జ్ఞానము తెలియకపోవడం వల్లే కదా ఏదొస్తే దాన్ని అది చాలా భయంకరంగా దాన్ని స్వీకరిస్తున్నాం. కానీ ఎవడైతే తన మూలాన్ని తను తెలుసుకుంటాడో, ఈ ఆత్మస్థితిని తెలుసుకుంటాడో, వాస్తవ స్థితిని తనంటే తానెవడో తెలుసుకుంటాడో వాడు వీటన్నిటినీ అధిగమించగలుగుతాడు. ఇప్పుడు వాళ్ళు చెప్పే సూత్రాలే అక్కర్లేదండి. తన స్వస్థానం ఏమిటో తనకి అనుభూతికి వస్తుంటే ఆ సూత్రాలన్నీ అవే వచ్చేస్తాయి. సహజంగానే ఆ సూత్రాలు మన యొక్క ఆచరణలోకి వచ్చేస్తూ ఉంటాయి. అది గమనించుకోవాలి. కనుక ఆధ్యాత్మ విద్య అంటే ఎవరికో కొందరికి మాత్రమే వర్తించేది కాదు అని మనం గుర్తించాలి. ఆధ్యాత్మ విద్య అంటే నన్ను నేను చదువుకోవడమే ఆధ్యాత్మ విద్య. మన స్వభావాన్ని నా యొక్క స్వభావాన్ని నేను తెలుసుకోవడమే ఆధ్యాత్మ విద్య. ఇది ఎవరికి అవసరం అండి? నిన్ను నీవు తెలుసుకునే విద్య నీకు అవసరం లేదా? అందరికీ అవసరమే. ప్రతి ఒక్కడూ దీన్ని అధ్యయనం చేసి తీరాలి. అలా తీరినప్పుడే దాన్ని అధ్యయనం చేయగలిగిన వాడు ఎవ్వడో వాడే మనము ఇప్పుడు కావాలనుకునే సంస్కారాన్ని అంతటినీ కూడా సహసిద్ధంగా పొందగలుగుతాడు. అవన్నీ నేర్చుకుంటే వచ్చేది చాలా తక్కువ అండి. మనం ఎంతో పని కట్టుకొని మనం ఆ గుణాలు పెంపొందించుకోవడానికి ఎంత ప్రయత్నించినా కొంత మాత్రమే వాడిని సాధిస్తాం. కానీ యథార్థం తెలుసుకుని, జ్ఞానం తెలుసుకుని, తన యొక్క యథార్థ స్థితిని తాను అర్థం చేసుకోగలిగితే ఆ గుణాలన్నీ, ఆ స్వభావాలన్నీ సహసిద్ధంగానే మనకు అలవాడిపోతాయి. ఇది చాలా గొప్ప విషయం. ఈ నిపుణత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి, మనల్ని మనం నిలబెట్టుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని మనం సహజంగా చాలా దాన్ని ఎవ్వరికీ కూడా ఏ విధంగానూ కూడా వంగకుండా లొంగకుండా ధైర్యంగా స్థిరంగా మనం నిలదొక్కుకోవాలంటే మన ఆత్మజ్ఞానం మనకు తెలియాలండి. మన ఆత్మస్థితి మనకు ఎరుకవ్వాలి. దేనికి భయపడినటువంటి స్థితి మనకు రావాలి. ఈ నిర్భయ స్థితి మనకు రావాలంటే అది ఒక ఆత్మ లాభం ద్వారా మాత్రమే జరుగుతుంది. కానీ ఈరోజు ఈ విధానం మనకి మన మూల గ్రంథాల్లో ఉంది. ఇది పరమసత్యం అనేటువంటి తెలియక వాటిని ఎప్పుడు చూడకపోవడం వల్ల ఎవరో చెబితే వినడానికి వెళుతున్నాం. ఈరోజు ఎవరెవరో దాన్ని వేరే వేరే మాటల్లో పెట్టి అందిస్తూ ఉంటే అది ఏదో బాగుంది, ఇది సంస్కారం అని మనము దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ కొంత మాత్రమే పట్టుకోగలుగుతున్నాం. కావున ఇక్కడ చెప్పొచ్చేది ఏమిటి అంటే, మరి ఆ జ్ఞేయ స్థితి అనేది మరి సహసిద్ధంగా ఎప్పుడూ ఉన్నది. కానీ అహం అనేది అడ్డు వచ్చేసే దాన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. ఈ అహం అనేటువంటిది, ఈ అజ్ఞానమే మనలో మంచుగడ్డలాగా గట్టిపడిపోయింది కనుక అది రహితం కానంత వరకు కూడా మనకు ఆత్మస్థితి అర్థం కాదు. సూక్ష్మంలో ఉండేటువంటి ఆత్మజ్ఞానాన్ని మనం అందుకోలేం. మరి దాన్ని ఏం చేయాలి మనం ఇప్పుడు? దాన్ని కరగతీసుకోవాలి. ఎలా అయితే ఆ మంచుగడ్డ సూర్యతాపానికి గురయ్యి కరిగిపోయిందో, అలాగే ఇప్పుడు మనలో ఉండే అహము దేనివల్ల కరుగుతుంది అండి అంటే, జ్ఞాన భావన వల్ల, ఆత్మజ్ఞాన స్థితి వల్ల, ఆ జ్ఞానం వల్ల అహం అనేది రహితమవుతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. క్రమక్రమంగా అది కరిగి కరిగి చివరికి ఆ ద్రవము కూడా లేకుండా ఆవిరి అయిపోయి కనపడకుండా ఎప్పుడైతే పోతుందో అప్పుడు ఇంకేం మిగులుతుందో అదే నేనై ఉన్నాను. కనుక అహం అనే అడ్డుగోడను మనమే కరిగించుకోవాలి. అది కరిగించుకుంటే ఆవల ఉన్న పరమాత్మ మనకి ఎరుకైపోతారు. కనుక పరమాత్మకు మనకు మధ్యలో ఉన్నది అహం అనే అడ్డుగోడే, దాన్ని మనమే రహితం చేసుకోవాలి అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. అయితే ఆ పరబ్రహ్మము తత్వము ఎంత గొప్పదో కూడా మనకి ఇక్కడ తెలియచేస్తూ ఆ జ్ఞేయ స్వరూపం ఎంతటిది అంటే జ్యోతిషామపి తజ్జ్యోతి తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం. అది ఎట్టిదండి అంటే అది జ్యోతులకే మహజ్యోతి, అజ్ఞానమని చీకటికి ఆవలది. అది జ్ఞానమయము, జ్ఞేయ రూపము, జ్ఞానగమ్యము కూడా. అది అందరి హృదయముల్లో నెలకొని ఉన్నది. ఇంతకీ అది ఎట్టిదండి అంటే జ్యోతిషామపి తజ్జ్యోతి అన్నారు. అంటే అది జ్యోతులకే మహజ్యోతి, అంటే ప్రకాశాన్నిచ్చేటువంటి అన్నింటికీ కూడా అదే ప్రకాశాన్ని అందించేటువంటిది. అన్ని ప్రకాశాలకి కూడా ప్రకాశం అదై ఉన్నది. ఆ ప్రకాశం వల్లే ఇవన్నీ ప్రకాశిస్తున్నాయి. అంటే ఇక్కడ మనం ఉపయోగించే ఈ చిన్న చిన్న కాంతి సాధనాలు కాదు, చివరికి ఆ సూర్యచంద్రులు కూడా ఆ ప్రకాశం వల్లే ప్రకాశిస్తున్నారు. ఈ నేత్రాలు కూడా ఆ ప్రకాశం వల్లే ప్రకాశిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ సూర్యుడున్నా ఈ నేత్రానికి ప్రకాశం ఉంటేనే చూడగలుగుతావు. మరి ఇక్కడుండే ఈ నేత్రానికి ప్రకాశాన్ని ఇచ్చేది ఎవరండి అంటే నీ లోపల ఉండేటువంటి ఆ ఆత్మజ్యోతి ద్వారానే నేత్రం ప్రకాశిస్తుందని అది గుర్తించండి. ఎందుకంటే నేత్రం ఉందండి, సూర్యుడు ఉన్నాడండి, లోపల ఆత్మశక్తి లేదండి. అప్పుడు ఏమైనా ప్రకాశిస్తుందా? ప్రకాశించలేదు. కనుక అక్కడ ఉండి ప్రకాశిస్తున్నాడు, ఇక్కడ ఉండి ప్రకాశిస్తున్నాడు. కనుక అది జ్యోతులకే మహజ్యోతి అయి ఉన్నది. అన్ని ప్రకాశాలకి మూలము ఆ ప్రకాశానికి ప్రకాశమై ఉన్నది, తానయ్యే ఉన్నది. అట్టిదే పరబ్రహ్మము, అది గుర్తించండి. కనుక అది ఎంత గొప్పదో తెలుసుకోండి. దానికంటే అధికమైనది, ఉత్కృష్టమైనది మరొక్కటి లేనే లేదు. అది యథార్థమై ఉన్నది, పరమ సత్యమై ఉన్నది. కనుక అటువంటి జ్యోతులకే మహజ్యోతి అయి ఉన్నది. మరి ఎక్కడుందండి ఏదంటే అజ్ఞానం అనేటువంటి చీకటికి ఆవల ఉన్నది.
మరి ఆవల ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే ఈవల ఉన్న చీకటిని దాటాలి. ఈ చీకటిని రహితం చేసుకుంటే తప్ప ఆవల ఉన్న దాన్ని మనం గుర్తించలేం. అయితే ఆవల ఉంది కదా, మరి ఈవల లేదండి అంటే ఉందండి, ఎప్పుడు ఉంది. ఇంతకీ ఈ చీకటి వచ్చింది కూడా దాని లోపలే చెప్పాలంటే. ఇప్పుడు చీకటి ఉందండి, ఆ చీకటి సూర్యుడు రాగానే పోయిందండి అంటాం, వెళ్ళిపోయిందంటాం. ఎక్కడికి వెళ్ళిపోద్ది? ఎక్కడికి వెళ్ళిపోదు. ఆ వెలుగులోకే వచ్చిన తమస్సే చీకటి. అక్కడ ఆ వెలుగులోకి వచ్చినటువంటి తమస్సు ఎప్పుడైతే మళ్ళీ లాగ పడిపోతుందో, రహితమైపోతుందో అక్కడ వెలుగు వచ్చేస్తుంది. అలాగే మనలో కూడా ఈ జ్ఞానం అనేటువంటి వెలుగులోకి అజ్ఞానం అనే చీకటి వచ్చింది. ఈ జ్ఞానం అనే వెలుగులోనే మరి ఈ తమస్పూర్వకమైనటువంటి అజ్ఞానం అనే చీకటి ఉంది కదండి, దాన్ని ఎప్పుడైతే మనము రహితం చేస్తామో, ఆ పొరను తొలగించేసుకుంటామో, అప్పుడు వెనువెంటనే అక్కడ వెలుగు ప్రత్యక్షమైపోతుంది. అంటే జ్ఞానముతో కూడినటువంటి స్వప్రకాశం అక్కడ ప్రకటితమైపోతుంది. కనుక దాన్ని పొందడం అనేది ఇంకా ఎక్కడికో వెళ్ళి ఎప్పుడో దేన్నో దర్శించడం కాదండి. స్వయం సిద్ధంగా, స్వతసిద్ధంగా తనకు తానుగా దాన్ని తెలుసుకోవడమే, తనకు తానుగా దాన్ని దర్శించడం, తనని తాను దర్శించుకోవడమే ఆత్మదర్శనము. వేరుగా కాదు, ఇంకొకటిగా కాదు. ఎందుకంటే ఆ జ్యోతిని దర్శించాలంటే నీవు కూడా ఆ జ్యోతి స్వరూపుడు అయిపోవాలి. అది జ్యోతులకే మహజ్యోతి అన్నారు. ఇంకా దానికి మించినటువంటి కాంతి మరొకటి లేనే లేదు. అటువంటి కాంతిని దర్శించాలంటే ఆ కాంతి స్వరూపంగా నువ్వు ఎప్పుడైతే అయిపోతావో అప్పుడే దాన్ని తెలుసుకోగలుగుతావు, అనుభవించగలుగుతావు. దానికి భిన్నంగా ఉండి మాత్రము దాన్ని తెలుసుకోలేవు, దర్శించలేవు. ఎప్పుడూ కూడా ఆ వెలుగుని దర్శించడానికి నువ్వు కూడా వెలుగు అయిపోవాలి, ఆ వెలుగు స్థితిలోకి వెళ్ళిపోవాలి. అప్పుడే మనం ఆవల అంటే అది అర్థం, అంతే తప్ప ఇక్కడ లేదు అక్కడ ఉంది అని అర్థం కాదు. ఆ వెలుగు స్థితిలోకి నువ్వే వెళ్ళాలి. ఇప్పుడు చీకటిలో ఉన్న నిన్ను నీవు వెలుగులోకి తీసుకువెళ్ళు. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అని చెప్పి మనం అడుగుతున్నాం. మేము ఎక్కడున్నాము అంటే ఈ యొక్క తమసోమ అనేటువంటి తమస్సులో ఉన్నాం. ఈ తమస్సులో ఉండేటువంటి జీవుణ్ణి ఎప్పుడైతే మనము తమస్సుకి ఆవలగా తమస్సును రహితం చేసుకుంటే తమస్సే అజ్ఞానం, అదే మాయ. దాన్ని కనుక దులిపేస్తే, రహితం చేసేసుకుంటే లోపల ఉండేటువంటి జ్యోతి స్వప్రకాశమైపోతుంది. అంటే జ్యోతి ఎప్పుడూ ఉందండి, దానికి పైన ఆవరణగా ఏర్పడింది ఈ తమస్సు అనేటువంటి ఆవరణ. తమస్సు అనేది ఇది ఆవల అనే చెప్పేది ఏమిటంటే ఆ జ్యోతి ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంది. ప్రకాశించే జ్యోతికి చుట్టూ కూడా మన యొక్క అజ్ఞానం వల్ల పట్టినటువంటి ఆవరణ ఇది తమస్సు. ఒక చూడండి, ఒక జ్యోతి, ఆ జ్యోతికి ఒక చిమ్నీ పెట్టాం.
ఆ చిమ్నీకి ఒక ఎర్రటి రంగు వేసాం, లేదా ఇంకొక చిమ్నీకి ఒక నల్లటి రంగు వేసాం. వేస్తే నలుపు రంగు పెట్టినటువంటి చిమ్నీలో ఉన్నప్పుడు జ్యోతి ఏమైనా బయటికి కనిపిస్తుందా? అది బయటకు కనిపించదు. ఎందుకంటే దానికి రంగే నలుపు రంగు వేశారు, చిమ్నీ పెట్టారు, లోపల అసలు కాంతి ఉన్నదని సత్యం కూడా మనకి తెలియదు. అలాగే కొద్ది ఎరుపు రంగులో ఉన్న చిమ్నీ పెడితే దాని కాంతి ఎర్రగా బయటకు వస్తుంది. జ్యోతి అయితే ఉంది కానీ దాన్ని దర్శించలేం. అదేవిధంగా ఏ రంగు లేని చిమ్నీ పెట్టామనుకోండి, తెల్లగా జ్యోతి స్పష్టమవుతూ కనపడుతుంది, కానీ చిమ్నీ ఉందండి. చిమ్నీ కూడా తీసేసామండి, అప్పుడు ఇంకా అది సుస్పష్టమైపోయింది. అదేవిధంగా మనలో కూడా మనము రాను రాను అధ్యాయాలు చెప్తారు, ఈ గుణాల యొక్క ప్రభావం వల్ల అదే తమస్సు అయిపోయి అదే అజ్ఞానం అయిపోయి మనలో ఉండే జ్యోతికి మనమే ఆవరణ కల్పించుకున్నాం. మనమే దాన్ని చూడకుండా మనకి మనమే అడ్డు పెట్టేసుకున్నాం. దాన్ని దర్శించుకోలేకుండా దాని యొక్క ఆ యొక్క ప్రకాశాన్ని బయటకు వెలువరింప చేయలేకుండా మనమే దానికి అడ్డుపడిపోతున్నాం, దానికి ఆవరణ కల్పించేసుకున్నాం. కనుక బాగా అజ్ఞానం అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు దాని స్థితి ఏంటంటే ఆ నలుపు రంగు చిమ్నీ పెట్టినట్టుగా వారిలో నుంచి ఆ జ్ఞాన జ్యోతి బయటకు పడదు, అది లేనట్టే లెక్క. అలాగే అజ్ఞానం కొంత కొంత రహితమై రజోగుణ స్వభావంలో ఉన్నప్పుడు ఆ జ్యోతి ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ దాన్ని సుస్పష్టం చేయలేం. అలాగే పూర్తిగా సత్వగుణంలోకి వచ్చేసుకున్నప్పుడు ఆ జ్యోతి సుస్పష్టమవుతుంది కానీ ఆవరణ ఉంది. దాన్ని కూడా తీసేస్తే అదే నిర్గుణం, అదే పరమాత్మతత్వం. కనుక నిర్గుణతత్వమైన పరమాత్మను దర్శించాలంటే నువ్వు నిర్గుణంలోకి వెళ్ళిపోవాలి. అంటే మూడు గుణాల్ని కూడా దాటేసిన నిర్గుణతత్వాన్ని నువ్వు పొందితే నువ్వు ఏదైతే అవుతావో అదే పరమాత్మని పొందగలుగుతావు. కనుక పరమాత్మతత్వం ఏదైతే ఉందో అదిగా నువ్వు మారిపోయినప్పుడు దాన్ని అప్పుడే నువ్వు దానితో ఏకీభవించగలుగుతావు, ఏకత్వాన్ని అనుభవించగలుగుతావు. కావున అది చీకటికి ఆవలిది. మరి ఎటువంటిదై ఉన్నది ఏదంటే జ్ఞానస్వరూపం, అది జ్ఞానమయమై ఉన్నది. అది ఎంతెంతంటే దాన్ని ఎంతెంత మనము మనసుతో జ్ఞానాన్ని పెంపొందించుకుంటామో, మన భావాన్ని జ్ఞానమయం చేస్తూ ఉంటామో అంతంత ప్రస్ఫుటమైపోతూ ఉంటుంది. కనుక ఎంతెంత మనలో ఉండే భ్రాంతిని రహితం చేసుకుంటూ ఉంటామో, తమస్సును రహితం చేసుకుంటూ ఉంటామో, భావశుద్ధిని కలగజేసుకుంటూ ఉంటామో అంతంత అది బయటికి వ్యక్తమవుతూ ఉంటుంది. కనుక అది జ్ఞానమయము, జ్ఞేయ రూపము. అంటే ఎప్పటికైనా అందుకోవలసినటువంటిది అది ఏ, ఎవరైనా అనుభవించవలసినది అది ఏ, అందరికీ కూడా గమ్యము అదయ్యే ఉన్నది, అందరూ చేరుకునే లక్ష్యం అదయ్యే ఉన్నది, అదే జ్ఞేయ రూపము.
జ్ఞాన గమ్యం అంటే ఈ జ్ఞానముతోటి చివరికి చేరుకునేటువంటి చోటు కూడా అదే. ఆ చోటికి పోయి ఇంక ఎచ్చోటికి పోవలసిన అవసరమే లేదు, ఇంక ఎచ్చోటు లేదు కూడా. ఆ చోటికి చేరుకున్న వాడికి ఇంక పోవడానికి ఏమీ లేదు, తెలుసుకోవడానికి ఏమీ లేదు, అనుభవించడానికి ఇంక ఏమీ ఉండదు. ఉండేదేదో అదే, దానికంటే అన్యమైనది మరొక్కటి ఉండనే ఉండదు. అదే జ్ఞేయ స్వరూపము. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి కాంతివంతమైన ప్రకాశవంతమైన ఇంత గొప్పదిగా ఉత్కృష్టంగా చెప్పబడుతున్నటువంటి జ్ఞేయము మరి ఎక్కడుంటుందండి? ఎక్కడ దాన్ని పట్టుకోవాలి, ఎక్కడ అనుభవించాలి, ఎలా తెలుసుకోవాలి అంటే దానికోసం నువ్వు ఎక్కడికో పోవలసిన అవసరము లేదండి. అది ఎక్కడుందంటే అది అందరి హృదయముల్లో హృది సర్వస్య విష్టితం అంటే సర్వస్య సర్వుల యొక్క హృదయములందు విష్టితం నెలకొని ఉన్నది. కనుక దానికోసం ఇంకా ఎచ్చోటికి ఎచ్చోటికి పోవలసిన అవసరము లేదు. ఒకరి హృదయములో ఉండి ఇంకొకరి హృదయములో ఉండదని కాదు, ఎవరో పొందారు కని కాదు, నాకు దొరకదు అనేది కాదు. అది అందరి యొక్క మరి ప్రతి వారి యొక్క హక్కు అయిన దాన్ని పొందుట. అందరి హృదయముల్లో అది అంతర్వాసి అయి ఉన్నది కనుక అందరి హృదయముల్లో నెలకొని ఉన్నది. దాన్ని ఎవరైనా అందుకోవచ్చు. దాన్ని అందుకోవడానికి, దాన్ని అనుభవించడానికి, అందుకోవడము అంటే వేరుగా అందుకోవడము కాదు, వేరుగా దర్శించడము కాదు. అది ఎప్పుడూ కూడా అనుభవ సిద్ధమై ఉన్నది. అది తానుగా అయిపోవడమే ఆ జ్యోతి దర్శనం తప్ప మరొకటి కానే కాదు. ఆ జ్యోతియే తానుగా అయిపోయినప్పుడే ఆ జ్యోతితో ఏకత్వాన్ని అనుభవించగలుగుతాం. మరి ఈ విషయంలో మనం ఒక చిన్న కథాంశంగా ఒక భావాన్ని తెలియచేసుకుందాం. అసలు మనకి తమస్సు ఎలా వచ్చింది, మళ్ళీ ఈ తమస్సు నుంచి మనం ఎలా వెనక్కి తిరగాలి, ఎప్పుడు మనకి అది అర్థమవుతుంది అండి అంటే, ఒకానొక నగరములో ఒక చక్రవర్తి గారు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒక రోజు రాత్రి నిద్రిస్తున్నటువంటి సమయములో ఆయనకి తెలియకుండానే ఆ యొక్క అంతఃపురంలో నిద్రిస్తున్నటువంటి రాజుగారు అంతఃపురాన్ని విడిచి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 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 అలాగా ఆ యొక్క నగరాన్ని దాటేసి ఇంకా మునుముందుకు సాగిపోయినాడు. ఆ సాగిపోయినప్పుడు ఆయనకి వెళ్ళగా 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 ఒక అరణ్యపు బాట కనిపించిందంటండి. ఆ అరణ్యపు బాట అమ్మట వెళ్ళిపోతే ఘోరమైన అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఆయనకి ఒక కన్య పరిచయం అవుతుంది, ఒక స్త్రీ. సరే, ఆమెను పరిచయం చేసుకుని వారిద్దరు వివాహం చేసుకుని అక్కడే వారు ఒక పర్ణశాల ఏర్పాటు చేసుకుని అక్కడే వాళ్ళు జీవిస్తూ అక్కడ ఆ ఫలపుష్పాదులు ఆ కందమూలాదులు తింటూ ఆ జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు వారికి సంతానం కూడా కలుగుతుందండి. అలా వారిద్దరూ కూడా సాంసారిక జీవితాన్ని అనుభవిస్తూ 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 ఉండగా ఎప్పుడో కొంతకాలం తర్వాత రాజుగారికి ఒక ప్రశ్న వచ్చిందండి. అసలు నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఏమిటి ఈ అరణ్యం ఏమిటి, అరణ్య మధ్యములో ఈ గృహం ఏమిటి, ఈ స్త్రీ ఏమిటి, ఇక్కడ మనము ఇక్కడ జీవించడం ఏమిటి, ఈ పిల్లలేమిటి, ఇలా ఎంతకాలము రోజు ఉదయం లేవగానే ఆహారాన్ని సంపాదించడం కోసం అడవికి పోవడము, అవన్నీ తీసుకొచ్చి ఈమెకి ఇవ్వడము, ఈమె దాన్ని పక్వం చేసి పెట్టడము, తినడము, మళ్ళీ రాత్రి అవ్వడము, మళ్ళీ మామూలే, మళ్ళీ తెల్లారిపోతుంది. ఇంకా ప్రతిరోజు ఇంతేనా, ఇంకేదైనా ఉన్నదా? ఈ ఉదయ సాయంకాలం ఇలా వస్తూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి తప్ప ఇందులో ఏం మార్పు లేదు. ఇంకెందుకేనా మనం ఇక్కడికి వచ్చింది, ఏమిటి అసలు, నేను ఎవరిని అనే ప్రశ్న వచ్చిందండి రాజుగారికి. వచ్చిన తర్వాత ఆలోచన చేసి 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 సరే అదేమిటో తెలుసుకోవాలి, అసలు ఇంతేనా ఇంకేమన్నా ఉందా అనేది తెలుసుకోవాలంటే తప్పకుండా నేను ముందు దీన్ని విడవాలి. కనుక ఒకరోజు అర్ధరాత్రి ఎవరికి చెప్పకుండా ఆ గృహాన్ని విడిచిపెట్టేసి తన భార్యని బిడ్డలు అనుకునేవాడిని అక్కడ వదిలిపెట్టేసి ఆయన మళ్ళీ తిరోన్ముఖమైపోయాడు. అంటే ఎలా అయితే మళ్ళీ అరణ్యానికి ప్రవేశించాడో ఆ మార్గం వెంబడి వెనుకకు మరలుతూ వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి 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 నడిచినప్పుడు కొంతకాలానికి తెల్ల తెల్లవారే సమయం అయింది. అంటే చీకటి తగ్గిపోయి వెలుగొచ్చే సమయం, ఆ బ్రహ్మీ ముహూర్త సమయం, ఆ వెలుగు రేఖలు వస్తూ ఉన్నాయండి. ఆ సమయానికి ఆ రాజుగారు ఆ నగరం యొక్క పొలిమేరలోకి వెళ్ళి క్రమంగా ఆ నగరం యొక్క రహదారి వెంట నడవసాగాడు. ఆ రహదారి గుండా వెళుతూ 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 చివరికి వెలుగు రేఖలు వస్తున్నప్పుడు ఆ యొక్క నగర ప్రజలందరూ ఎదురొస్తూ ఉంటే, ఈ నగరము చాలా సుందరంగా ఉన్నది, ఇంతకీ ఈ నగరాన్ని పరిపాలించే రాజుగారు ఎవరు అని అడుగుతున్నాడు. ఈయన ఎలా ఉన్నాడు? పిచ్చివాడైపోయినట్టుగా జుట్టంతా కూడా వచ్చేసి గడ్డం మీసాలు పెరిగిపోయి ఉన్నాడు. కనుక ఇతను రాజుగారిని కూడా ఎవరికి గుర్తించే స్థితిలో లేడు. కనుక ఆయన అడుగుతున్నాడు ఏమని, ఈ నగరాన్ని పరిపాలించే రాజుగారు ఎవరండి ఎవరండి అని అడుగుతున్నాడు. ఇంతకీ ఈయన మర్చిపోయాడు, ఆ రాజుగారు నేనే అనే విషయం ఈ రాజుగారికి గుర్తులేదు. సరే అలా అడుగుతూ ఉంటే వారు చెప్పారు, పలానా దేశం అండి ఇది, పలానా రాజుగారండి అని చెప్పారు. సరే ఆ రాజుగారు ఇంకా మును ముందుకెళ్ళారు, ఆ కావలి భటుల దగ్గరికి వెళ్ళారు, వారిని ప్రార్థిస్తాడు. మరి ఆ రాజుగారు అంతఃపుర ప్రవేశం చేస్తాడో చెయ్యడో, తదుపరి సన్నివేశం ఏమై ఉన్నదో మనం వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.